లూకా సువార్త 18వ అధ్యాయము మనము 35 నుంచి మనం చదువుకుందాం. 35 నుంచి 43 వరకు. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి వారారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినమందు మనము నేర్చుకోబోతున్నటువంటి వాక్యం ఏంటిదనంటే, మరి నిజమైనటువంటి గుడ్డివారు ఎవరు అన్నటువంటిది మనము ఈ దినాన మనం నేర్చుకోబోతుంటున్నాం. మరి ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయమందు మనము నిజమైన గుడ్డివారు ఎవరు అనేటువంటి అంశం పైన మనం మాట్లాడుకుందాం. మనము మూలవాక్యంగా లూకా సువార్త 18వ అధ్యాయము 35 నుంచి 43 వరకు మనం చదువుకుందాం. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కను కూర్చుండి భిక్షమడుక్కొనుచుండెను. జనసమూహము దాటిపోచున్నట్టు వాడు చప్పుడు విని, ఇది ఏమని అడుగగా, వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా, ఊరకుండుమని ముందర నడుచుండిన వారు వాణ్ణి గద్దించిరి గాని, వాడు మరీ ఎక్కువగా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వాని తన యొద్దకు తీసుకొని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా, వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాననెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరుచుచు ఆయన వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, ఈ చదవబడిన లేఖన భాగం ద్వారా మాతో మాట్లాడి మాకు కావలసిన నీ వాక్యపు సందేశాన్ని అందించి, నీ వాక్యం యొక్క మరి వెలుగుజాడల్లో మేము నడిచేటువంటి యోగ్యత దయచేయమని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారారా, ఈ సమయము మనము ఒక పుట్టు గుడ్డివాని గురించి మనము తెలుసుకుంటున్నాము. యేసు ప్రభు ఈ దినమున, అంటే యేసు ప్రభు తాను జీవించిన రోజుల్లో మరి ఆయన యొక్క పరిచర్యలో అనేక రోగ్రస్తులను, దయ్యం పట్టిన వారిని, నానా విధములైనటువంటి బాధాకరమైన స్థితిలో ఉన్నటువంటి వారిని బాగుపరుస్తూ, వారికి విడుదల కలగజేస్తూ, పరలోక సంబంధమైనటువంటి మరి దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మరి ఆయన అనేకులకు దేవుని యొక్క మాటలను బోధిస్తూ ఉంటున్నటువంటి సందర్భంలో ఒకనాడు యెరికో పట్టణమునకు సమీపించాడట. ఆ మార్గమున వెళుతున్న సందర్భంలో యేసు ప్రభువును అనేక జనసమూహములు వెంబడించాయి. అయితే తోవ పక్కన ఒక గుడ్డి భిక్షకుడు ఈ దాటిపోతున్నటువంటి యేసు ప్రభు గురించి తెలుసుకున్నాడు. ఆ చప్పుడు విని ఇది ఏమని, ఎవరని అడిగినప్పుడు ఆ జనసమూహంలో ఉన్న వ్యక్తులు ఏం చెప్పారనంటే, ఈయన నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని చెప్పారట. అప్పుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వెళుతున్న అది విని, అది తెలుసుకొని ఈ యొక్క గుడ్డివాడు, "యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించమని" కేకలు వేశాడు. అయితే ఈ కేకలు వేసినప్పుడు ఊరకుండుమని ముందర నడుచువారు వాని గద్దించారట. వాడు మరీ ఎక్కువగా "దావీదు కుమారుడా, నన్ను కరుణించమని" కేకలు వేశాడు. అంతటా యేసు నిలిచి వాణ్ణి తన యొద్దకు తీసుకొని రమ్మన్నాడు. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, "నీకేమి చేయగోరుచున్నావని" యేసు ప్రభు వాణ్ణి అడగగా, వాడు, "ప్రభువా, చూపు పొందగోరుచున్నానని అన్నాడట. యేసు, "చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని" వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచు ఆయన వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి అని చెప్పి మనం చదువుతుంటున్నాం. చూడండి, యేసు ప్రభువు ఆయన వెళుతున్నాడు ఆ మార్గం గుండా అన్న సంగతి తెలుసుకున్నాక తర్వాత నజరేయుడైన యేసు అని చెప్పి ముందు చెప్పాడు. ఈ నజరేయుడు అనేటువంటి పేరు యేసు ప్రభుకి ఎందుకు వచ్చిందనంటే, యేసు ప్రభు యొక్క స్వగ్రామము నజరేతు. ఆ నజరేతు నుంచి వచ్చినటువంటిది నజరేయుడు. యేసు ప్రభు బెత్లెహేములో పుట్టినప్పటికీ నజరేతు సొంత గ్రామం. అయితే మరి ఈ యొక్క భిక్షకుడు యేసు ప్రభు వెళుతున్న మార్గమున యేసు ప్రభువు గురించి తెలుసుకొని నజరేయుడైన యేసు అని చెప్పి ఎందుకు పిలిచాడు ఇక్కడ దేవుని బిడ్డలారా, అతడు స్వస్థత పొందాలని చెప్పి తను కోరుకున్నాడు కాబట్టి పిలిచాడు. చూడండి, మరి ఈ నజరేయుడైన యేసుక్రీస్తు గురించి జనసమూహం నుంచి తెలుసుకున్నాక తర్వాత తనలో యేసు గురించినటువంటి విశ్వాసం తనకు కలిగింది. ఎందుకనంటే బైబిల్ కూడా చెప్తుంది ఏంటంటే, వినుట వలన విశ్వాసము కలుగును, Christ గురించినటువంటి మాట వలన కలుగును అన్న మాట రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం మనకు సెలవిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు గురించి మనం తెలుసుకున్నప్పుడు విశ్వాసం మనకు కలుగుతుంది. ఎందుకనంటే యేసుక్రీస్తు విశ్వాసమునకు పాత్రుడు, విశ్వాసమునకు ఆయన యోగ్యుడు. ఎందుకనంటే ఆయన ఒక పాపికి పాప క్షమాపణ దయచేయగలడు, రోగికి స్వస్థత కూడా దయచేయగలడు, సచ్చిన వారిని సైతము లేపగలడు. అంతేకాకుండా అజ్ఞానంతో ఉన్నటువంటి వారికి జ్ఞానోదయం కలిగించి వారిని సరైన బాటలో నడిపించగలడు. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా తను మరి ఏదో రూపకంగా సాయం చేయగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి వాడు, నమ్మదగినటువంటి వాడు. ఆయన గురించి మనం తెలుసుకున్నప్పుడు విశ్వాసం కలుగుతుంది. చూడండి దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుందనంటే చూచి నమ్మువాని కంటే చూడక నమ్మువాడు ధన్యుడు అని చెప్పి మనము యోహాను సువార్తలో 20:29 వచనం మనకు సెలవిస్తుంది. అంటే చూచి నమ్మువాని కంటే చూడక నమ్మువాడు ఎందుకు ధన్యుడు అని అంటే, చూచినాక తర్వాత నమ్మవలసినటువంటి అవసరం ఏం లేదు. అయితే చాలామందిలో చూసిన కానీ కూడా, దేవుని యొక్క మహత్కార్యాలు చూసిన కానీ కూడా కన్నులుండి చూడలేనటువంటి స్థితి, అంతేకాకుండా చెవులుండి వినలేనటువంటి స్థితి కొంతమందిలో ఉంటుంటుంది. వారు ఎంత చూసినా హృదయపూర్వకంగా దేవుని నమ్మని స్థితి, ఎంత విన్నా హృదయపూర్వకంగా దేవుని అనుసరించని స్థితి లోకంలో కలిగి ఉంటుంటారు. అయితే ఈ యొక్క గుడ్డివాడు మరి తన యొక్క కన్నులు పనిచేయకున్నప్పటికీ కూడా తన చెవులకు పని చెప్పి యేసు ప్రభు గురించి విని విశ్వాసం తెచ్చుకొని తాను ఆ విశ్వాసం ద్వారా యేసు ప్రభును చూడగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే యేసు ప్రభు గురించి విన్న వెంటనే తనలో విశ్వాసం కలిగింది కనుక దావీదు కుమారుడు అని చెప్పి పిలిచాడు, కరుణించమని మరి పిలిచాడు. దావీదు కుమారుడు అని చెప్పి ఎందుకు యేసు ప్రభుకు అలాంటి పేరు వచ్చిందనంటే, యేసు ప్రభు దావీదు రాజు యొక్క వంశంలో పుట్టినటువంటి వాడు, అందుకొరకు దావీదు యొక్క పేరు తనకు వచ్చింది. కరుణించమని యేసు ప్రభువును వేడుకున్నాడు. చూడండి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెప్పి యేసు ప్రభు అన్నాడు. అడగంది అమ్మాయిన అన్నం పెట్టదన్న సామెత ప్రకారంగా ఈ యొక్క మరి గుడ్డివాడు కరుణించుమని యేసు ప్రభువును అడిగాడు కాబట్టి తాను పొందడానికి అర్హుడయ్యాడు.
కాబట్టి కరుణించుము అని చెప్పి యేసు ప్రభువును అడిగినప్పుడు యేసు ప్రభు ఎంతో జాలిపరుడు, దయగలిగినటువంటి వాడు కాబట్టి ఈ యొక్క మరి గుడ్డివాని ఎడల దయ చూపవలసినటువంటి అవసరము యేసు ప్రభుకు వచ్చింది. మరి ముందట నడిచేటువంటి వారు నువ్వు కేకలు వేయకు, యేసు ప్రభువును పిలువకు అన్నట్టుగా ఆ వ్యక్తిని వారించుటకు, అడ్డుకొనుటకు వారు ఇష్టపడ్డారే తప్ప, ఈ యొక్క వ్యక్తులు సహజంగా కన్నులున్నటువంటి వారే యేసు ప్రభువును చూడనటువంటి స్థితి వారికి ఉన్నది. కాబట్టి వారు నిజంగానే ఈ కన్నులున్న వారు కన్ను లేనటువంటి వారికి తోవచూపుతారనంటే వారు ఈ కన్నులున్నటువంటి వారే కన్ను లేనటువంటి వారికి తోవచూపలేకపోయారు, యేసు ప్రభు దగ్గర నడిపించలేకపోయారు. అందుకోసము బైబిల్ ఏం చెప్తుందనంటే, ఇట్లాంటి కేవలము దేవుణ్ణి వెంబడిస్తున్నట్టుగా వెంబడించి దేవునితో సరైన సంబంధం లేనటువంటి వారు, బైబిల్ చదువుతున్న బైబిల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తును చూడలేనటువంటి వారు, వింటున్నా కానీ కూడా గ్రహించలేనటువంటి, గ్రహింపు లేనటువంటి వారు, వీరిని ఉద్దేశించి యేసు ప్రభు ఏం చెప్పాడనంటే, యోహాను సువార్త 9వ అధ్యాయము 39వ వచనం ఏం చెప్తుందనంటే, చూచువాడు గుడ్డివాడు కావలెను, చూడనివాడు చూడవలెను అన్న మాట యేసు ప్రభు చెప్పాడు. అంటే ఈ యొక్క చూచువారు ఎవరైతే ఉన్నారో భౌతిక నేత్రాలతో, ఆ భౌతిక నేత్రాలతో చూసేటువంటి వారు గుడ్డివారు అవుతారట. కానీ ఎవరైతే చూడనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆత్మీయ నేత్రాలతో యేసు ప్రభును చూడదలిసినటువంటి వారు చూస్తారట. కాబట్టి దేవుని బిడ్డలారా, భౌతికమైన నేత్రాలతో దేవుని చూడలేము, ఆత్మీయ నేత్రాలతో దేవుని యొక్క సంగతులను గ్రహించగలము. ఆత్మీయ చెవులతోనే మనం యేసు ప్రభు యొక్క సంగతులను వినగలము. అందుకోసమే బైబిల్లో 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ అధ్యాయం 4వ వచనం ఏం చెప్తుందనంటే, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసుల యొక్క మనోనేత్రములు గుడ్డితనం కలగజేసిందట. అన్నట్టు ఈ లోకములో ఉన్నటువంటి సాతాను ఇలాంటి వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలగజేశాడు కాబట్టి వారు యేసు ప్రభువును చూడలేకపోతున్నారు. అందుకోసము ఒకసారి ఏం జరిగిందట అంటే, ఒక వీధి గుండా ఒక గుడ్డివాడు లాంతరు పట్టుకొని పోతున్నాడట. అరే, గుడ్డివానికి దీపం ఎందుకు? ఈ యొక్క దీపము, ఈ లాంతరును పట్టుకొని చీకట్లో ఎందుకు ఈ ప్రయాణం చేస్తున్నాడు అని చెప్పి కన్నులున్నటువంటి వారు ఈ గుడ్డివాని గమనించి అడిగారట. ఏమయ్యా, నీ కళ్ళే కనబడే ఈ లాంతరు నీకెందుకు అని చెప్పి అడిగినప్పుడు ఆ యొక్క గుడ్డివాడు ఏం చెప్పాడట అంటే, అయ్యా, ఈ లాంతరు తీసుకొని వెళ్ళడం, మరీ నేను గుడ్డివాణ్ణి, ఈ తోవగుండా నేను వెళ్ళడం చూసేవారికి హాస్యాస్పదంగా ఉండొచ్చు, కానీ వాస్తవంగా చూసినట్టయితే మరి కన్నులున్నటువంటి వారే కన్నులు లేనటువంటి నాటువంటి వానికి ప్రమాదకారులు. ఎలానంటే, చీకట్లో కన్నులున్నటువంటి వారైనా గుడ్డివారే కాబట్టి ఒకవేళ వారు నా దగ్గర ఎలాంటి వెలుగు లేకపోయినట్టయితే వారు కూడా గుడ్డు, నాతో పాటు వారు కూడా గుడ్డివారే కనుక ఒకవేళ నన్ను ఈడ తోసుకొని నన్ను మరి ఒకవేళ పడదోసి వెళ్ళిపోతారో అని చెప్పి నేను భయంతో ఈ యొక్క నేను లాంతరు పట్టుకొని నేను పయనిస్తున్నాను అని అన్నాడట. అన్నట్టుగా మరి కన్నులు లేనటువంటి వానికంటే కన్నులున్నటువంటి వారే ప్రమాదకారులు అన్న సంగతి మనం గుర్తించాలి. అంటే ఈ లోకంలో మాకు అన్ని తెలుసు, అన్ని చూస్తున్నాము, అన్ని వింటున్నాము అనేటువంటి విర్రవీగేటువంటి వారికి ఏం తెలియదు అన్న సంగతి మనం గుర్తించాలి. కానీ ఆత్మీయ నేత్రాలతో చూడగలిగినటువంటి వారు, ఆత్మీయ చెవులతో వినగలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆత్మీయులు, వారు దేవుణ్ణి చూడగలరు, దేవుణ్ణి వినగలరు. ఈ యొక్క గుడ్డివానికి భౌతికమైన నేత్రాలు లేవు, కానీ అతడు ఎప్పుడైతే యేసు ప్రభు గురించి విన్నాడో విశ్వాసం ద్వారా యేసు ప్రభును చూడగలిగాడు. కాబట్టే యేసు ప్రభు పైన తనకు విశ్వాసం కలిగింది. మరి విశ్వాసము యేసుక్రీస్తు గూర్చిన మాట వలన కలుగుతుందని వాక్యం చెప్పిన ప్రకారంగా తాను మరి విశ్వాసము వినుట వలన తనకు కలిగింది. బైబిల్ వచనం మనకు ఏం తెలియపరుస్తుందనంటే, విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నదన్న మాట మనం చూస్తాం. అంటే విశ్వాసం అనేటువంటిది అది లేనటువంటి అదృశ్యాలను కూడా దృశ్యరూపంగా చూసినట్టుగా నమ్మటమే. యేసు ప్రభువు తాను మరి స్వస్థపరచగలడు అని చెప్పి తాను చూడని దాన్ని కూడా చూసినట్టుగానే నమ్మినటువంటి యొక్క గుడ్డివానికి స్వస్థత మరి నమ్మాడు కాబట్టి స్వస్థత కలిగిందని మనం గ్రహించాలి. కాబట్టి యేసు ప్రభు మరి ఎడల విశ్వాసము కలిగినటువంటి వారి యొక్క స్థితి ఎలా ఉంటుందనంటే, వాళ్ళు ఆత్మీయ నేత్రాలతో, ఆత్మీయ చెవులతో యేసు ప్రభును చూడగలరు, వినగలరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇంకొక విషయము, ఈ యొక్క ప్రజలు ఆ యొక్క గుడ్డివాణ్ణి కేకలు వేయకమని చెప్పి గద్దించినప్పటికీ కూడా అతడు మరీ మిక్కిలిగా కేకలు వేయడం ద్వారా దాని అర్థం ఏంటిదని అంటే, తాను స్వస్థత పొందాలని చెప్పి ఎంత ఆతృత కలిగి ఉన్నాడో దీన్ని బట్టి మనం చూడగలం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని ఎడల తాము ఆతృతగా రక్షించబడాలని చెప్పి, స్వస్థత పొందాలని చెప్పి, తాము బాగుపడాలని చెప్పి కోరుకునేటువంటి వారి యొక్క కోరికను దేవుడు ఎప్పుడు కూడా మరి ఊరికే పోనీయడు, వారి యొక్క నమ్మకాన్ని వమ్ము కానీయడు. యేసు ప్రభు తప్పకుండా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. మరొక మాట ఏంటిదంటే, ఈ యొక్క గుడ్డివాడు అదే గుడ్డితనంలో ఉండి భిక్షమెత్తుకొని బతికేటువంటి పరిస్థితి ఉండాలని చెప్పి కోరుకోలేదు. ఎందుకంటే గుడ్డివాడిని ఎప్పుడు కానీ ప్రపంచము లేకపోతే సమాజము హీనంగానే చూస్తుంది. ఎందుకంటే తనకు ఎలాంటి పని చేసుకొని బతికేటువంటి ఉపాధి ఉండదు, ప్రజల మీద భిక్షమెత్తుకొని బ్రతికేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క దుస్థితి తను అదే దుస్థితిలో ఉండాలని చెప్పి తను కోరుకోలేదు. అందులో నుంచి బయటికి రావాలని చెప్పి కోరుకున్నాడు. కాబట్టి మన జీవితంలో మనము గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, మనము ఆ ఉన్న స్థితిలో నుంచి బయటపడాలని చెప్పి కోరుకోవాలి ఎప్పుడు కానీ. అలాంటి వాడిని దేవుడు మరి పైకి లాగుతాడు. అలాంటి వాడిని దేవుడు ఎట్లయినా ఎలాగైనా బాగుపరుస్తాడు. అప్పుడు ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని బిడ్డలారా, ఈ యొక్క గుడ్డివాడు అడిగాడు, ప్రార్థించాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు దొరుకును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగుడి మీకు ఇవ్వబడును అన్న మాట యేసు ప్రభు ఏదైతే చెప్పాడో దాని ప్రకారంగా అడిగాడు. చూడండి, కేవలం అడుగుడు మాత్రమే ఉండకూడదు, ప్రార్థన మాత్రమే ఉండకూడదు, ప్రార్థనలో విశ్వాసం కూడా ఉండాలి. ప్రార్థనకు విశ్వాసం తోడైతే ఆ విశ్వాసము బలమైనది అయి ఉంటుంది. యాకోబు రాసినటువంటి పత్రికలో ఏమని రాయబడ్డదనంటే, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని చెప్పి రాయబడ్డది 5వ అధ్యాయం 15వ వచనంలో. అంతేకాకుండా మరి విశ్వాస సహితమైన ప్రార్థనట అది బలమైనదని చెప్పి కూడా రాయబడ్డది. కాబట్టి మన ప్రార్థనలో బలము ఉండాలని అంటే అది కార్యసాధకం కావాలనంటే, ఆ యొక్క ప్రార్థన ఫలించాలనంటే మన ప్రార్థనలో బలం ఉండాలి. ఆ బలము ఎలా వస్తుందనంటే మన ప్రార్థనలో విశ్వాసం అనేది బలము. కాబట్టి ఆ విశ్వాసంతో మనము ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పుడు యేసుప్రభు ఏమంటుండంటే, నీకేం కావాలని చెప్పి కోరినప్పుడు ఆ యొక్క భిక్షగాడు డబ్బును అడగలేదు, అంతేకాకుండా ఆస్తిని అడగలేదు, ఇంకేది అడగలేదు. కానీ తాను కోరుకున్నదే అడిగాడు. ఏంటిది అంటే చూపు. సర్వేంద్రియం నయనం ప్రధానం అంటే అన్ని ఇంద్రియాలకెల్లా కళ్ళే ప్రధానమైనటువంటివి మనకు తెలుసు. ఎందుకనంటే ఇంద్రియాలంటే ఏంటిది? ముక్కు, నోరు, కళ్ళు, చెవులు, మన యొక్క స్పర్శ, ఇవన్నీ కూడా మనకు ఆ ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలకెల్లా కళ్ళు అనేటువంటి చాలా ముఖ్యం. కళ్ళు లేకపోతే లోకం మునిగినట్టే. కాబట్టి చూపు తనకు వచ్చినప్పుడు తన బ్రతుకు బాగుపడుతుంది, తాను ఏదైనా చేసుకొని బ్రతకగలనేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఈ యొక్క చూపు మాత్రమే కోరుకున్నాడు ఈ గుడ్డివాడు. సమాజంలో ఈ భిక్షమెత్తుకునే పరిస్థితి ఇక ఉండదు, గౌరవంగా బతికేటువంటి యోగ్యత తనకు కలుగుతుందని చెప్పి కోరుకున్నాడు. కాబట్టి ఆ యొక్క భిక్షగాని యొక్క, గుడ్డివాని యొక్క కోరికను మన్నించి యేసు ప్రభు, "నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను" అన్న మాట అన్నాడనమాట. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచు ఆయన వెంబడించెను. అంతేకాకుండా ప్రజలందరూ కూడా అది చూచి దేవుని స్తోత్రం చేశారట. తాను స్వస్థత నొందడమే కాకుండా తన స్వస్థత దేవునికి మహిమ తీసుకొచ్చేదిగా ఉండి ఉన్నది. ఎందుకంటే ప్రజలందరూ కూడా అది చూచి దేవునికి స్తోత్రం చేశారట. మన యొక్క జీవితంలో దేవుడు అలాంటి గొప్ప కార్యాలు చేయాలని అంటే విశ్వాససహితమైన ప్రార్థన పరులమై ఉండాలి. మనము భౌతిక నేత్రాలతో కాక ఆత్మీయ నేత్రాలతో దేవుని చూడగలిగి నమ్మగలిగినటువంటి స్థితిలో ఉంటున్నప్పుడు, దేవుని సంగతులు గ్రహించగలిగినప్పుడు, అప్పుడు మన యొక్క ప్రార్థనకు, మన యొక్క ఆత్మీయ జీవితానికి విలువ ఉంటుంది. కాబట్టి భౌతిక నేత్రాలతో చూడాలని చెప్పి కోరుకునేటువంటి వారి యొక్క జీవితం అంతా కూడా భంగపడి అంతిమమున వారు అంధకారంలోనికే, నిత్య నరకంలోనికే వెళ్ళేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి యేసుప్రభు ఏమన్నాడంటే, చూచువాడు గుడ్డివాడు కావలెను, గుడ్డివాడు చూడవలెను అన్నట్టుగా మన యొక్క జీవితంలో మనము ఆత్మీయ నేత్రాలతో చూడాలని చెప్పి కోరుకున్నటువంటి మన జీవితంలో దేవుడు ఆ పరలోక సంబంధమైన దైవికమైన అద్భుతాలు చూసే భాగ్యం మనకు దేవుడిస్తాడు. కానీ ఎప్పుడైతే మనము భౌతిక నేత్రాలతో దేవుని చూడాలనుకు మనము వెళతామో, మనం భంగపడిపోయి మనం నష్టపోతాము. కాబట్టి ఈ గుడ్డి భిక్షకుని ద్వారా మనం నేర్చుకున్న పాఠము ఏంటిదనంటే, మనము ఆత్మీయ నేత్రాలతో దేవుణ్ణి చూసి గ్రహించగలిగినటువంటి యోగ్యులమై ఉండాలని చెప్పి ఇందు మూలంగా నేను తెలియపరుస్తూ ఇంతటితో ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.